ప్రపంచంలోని ఏడు వింతల చరిత్రల గురించి తెలుసుకుందాం. మొదటిది బ్రెజిల్ దేశంలోని క్రైస్ట్ the Redeemer చరిత్ర. బ్రెజిల్ దేశంలోని రియో డి జనీరో నగరాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన అద్భుత క్రైస్ట్ the Redeemer విగ్రహం. ఈ మహావిగ్రహ నిర్మాణం 1922లో ప్రారంభమయ్యి 1931లో పూర్తయింది.
ලෝණි කීයත පුදුමාසිත පරසන කෑලි.
ఫ్రెంచ్ శిల్పి పాల్ లండోస్కీ దీనిని రూపకల్పన చేయగా, engineer Heitor da Silva Costa నిర్మాణాన్ని నాయకత్వం వహించారు.
දැන් පාන්නේ තෙතේ දිනපතියෙන් සාපාරණ කරන්න.
కర్కోవాడో పర్వత శిఖరంపై నిలిచిన ఈ విగ్రహం సుమారు 30 మీటర్ల ఎత్తు, చేతుల విస్తీర్ణత 28 మీటర్లు. విస్తరించిన చేతులు ప్రేమ, శాంతి, క్షేమమును సూచిస్తాయి. ఈరోజు క్రైస్ట్ the Redeemer ప్రపంచంలోని ఏడు అద్భుతాల్లో ఒకటిగా విశ్వాసానికి, ఐక్యతకు ప్రతీకగా నిలుస్తోంది. ఇప్పుడు రెండవ చరిత్ర గురించి తెలుసుకుందాం. The Great Wall of China. China మహాప్రాకారం చరిత్ర ప్రపంచంలోనే అత్యంత విశాలమైన మానవ నిర్మిత నిర్మాణం చైనా మహాప్రాకారం. దీని నిర్మాణం క్రీస్తుపూర్వం 7వ శతాబ్దంలో ప్రారంభమై వివిధ రాజవంశాల కాలంలో శతాబ్దాల పాటు కొనసాగింది. ప్రధానంగా చిన్, హాన్, మింగ్ వంశాలు ఈ ప్రాకారాన్ని విస్తరించాయి. శత్రుదాడులను అడ్డుకోవడం, దేశ సరిహద్దులను రక్షించడం దీని ముఖ్య ఉద్దేశం. సుమారు 21,000 కిలోమీటర్ల పొడవుతో పర్వతాలు, ఎడారులు, మైదానాలపై విస్తరించిన ఈ మహాప్రాకారం మానవ సంకల్ప శక్తికి నిదర్శనం. నేడు చైనా మహాప్రాకారం ప్రపంచంలోని ఏడు అద్భుతాల్లో ఒకటిగా చరిత్రకు చిహ్నంగా నిలిచింది. మూడవ చరిత్ర గురించి తెలుసుకుందాం. Petra, Jordan. Jordan దేశం గుండెల్లో ఎర్రటి రాతి పర్వతాల మధ్య దాగి ఉన్న అద్భుత నగరం పేట్రా. ఇది కేవలం ఒక పురాతన నగరం కాదు, ఇది చరిత్రలో మాట్లాడే ఒక జీవంత సంకల్పం. క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల క్రితం నబాటియన్ నాగరికత చేత చెక్కబడిన పేట్రా వాణిజ్యం, శిల్పకళ, జల నిర్వాహంలో అద్భుత నైపుణ్యానికి నిదర్శనం. ఇరుకైన సిక్ మార్గం గుండా ప్రయాణిస్తే ఒక్కసారిగా కనిపించే అల్ ఖల్జే శిల్పాలలో చెక్కిన అద్భుత మహల్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎడారి మధ్యలో నీటిని నిల్వ చేసే వారి తెలివితేటలు పెట్రాను శక్తివంతమైన నగరంగా మార్చాయి. ఈ రోజు పెట్రా యునెస్కో ప్రపంచ వారసత్వ సంస్థ ప్రపంచంలోని ఏడు నూతన అద్భుతాల్లో ఒకటి. పెట్రా కాలాన్ని దాటిన కళ, శిలలలో చెక్కిన చరిత్ర. చూశారు కదా, ఇప్పుడు నాలుగవ చరిత్ర గురించి తెలుసుకుందాం. కొలోసియం, రోమ్. రోమ్ నగర గుండెల్లో నిలిచిన అద్భుత కట్టడం కొలోసియం. క్రీస్తు శకం 80లో నిర్మితమైన ఈ మహా అంఫీథియేటర్ రోమన్ సామ్రాజ్య శక్తికి చిహ్నం. ఒకేసారి 50,000కు పైగా ప్రజలు ఇక్కడ కూర్చొని గ్లాడియేటర్ పోరాటాలను వీక్షించేవారు. ఇది కేవలం వినోద కేంద్రం కాదు, రోమన్ ఇంజనీరింగ్ ప్రతిభకు సజీవ సాక్ష్యం. రాళ్ళు, కాంక్రీట్తో నిర్మించిన ఈ కట్టడం భూకంపాలు, కాలాన్ని ఎదుర్కొని ఇప్పటికీ నిలిచింది. ఈరోజు కొలోసియం ఇటలీ చరిత్రను ప్రపంచానికి చెప్పే మౌన కథకుడు. శక్తి, కళ, త్యాగాల సంగమే కొలోసియం.
ఈ వీడియో నేను చాలా కష్టపడి చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Because నాకు కొంచెం బూస్టప్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఐదవ చరిత్ర గురించి తెలుసుకుందాం. తాజ్ మహల్ చరిత్ర. ప్రేమకు ప్రతీకగా నిలిచిన అద్భుత నిర్మాణం తాజ్ మహల్. భారతదేశంలోని ఆగ్రాలో యమునా నది తీరంలో ఇది గర్వంగా నిలుస్తుంది. 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియ భార్య ముంతాజ్ మహల్ జ్ఞాపకార్థంగా ఈ సమాధిని నిర్మించాడు. 1632లో ప్రారంభమైన ఈ నిర్మాణం సుమారు 20 సంవత్సరాల్లో పూర్తయింది. తెల్లని మార్బుల్తో, ఖురాన్ శ్లోకాల శిల్పాలతో పర్షియన్ భారతీయ శైలుల సమ్మేళనంగా తాజ్మహల్ రూపుదిద్దుకుంది. దీనిని నిర్మించేందుకు వేలాది కార్మికులు, శిల్పులు శ్రమించారు. 1983లో యునెస్కో దీనిని ప్రపంచ వారసత్వ కట్టడంగా ప్రకటించింది. కాలం మారినా ప్రేమ కథ మాత్రం మారలేదు. అదే తాజ్మహల్. ఆరవ చరిత్ర గురించి తెలుసుకుందాం. చిచెన్ ఇట్జా చరిత్ర. మెక్సికో దేశంలోని యుకాటాన్ ద్వీపకల్పంలో ఉన్న చిచెన్ ఇట్జా మాయా నాగరికతకు ప్రతీకగా నిలిచిన ప్రాచీన నగరం. క్రీస్తు శకం 600 నుంచి 1200 కాలం మధ్యలో ఇది రాజకీయ, ఆర్థిక, ఆధ్యాత్మిక కేంద్రంగా వికసించింది. ఇక్కడి ప్రముఖ కట్టడం ఎల్ కాస్తియా లేదా కుకుల్కాన్ పిరమిడ్. వసంత, శరదృతు సమాన దినాల్లో ఈ పిరమిడ్ మెట్లపై పాము నీడలా కనిపించడం మాయా ఖగోళ విజ్ఞానానికి నిదర్శనం. చిచెన్ ఈట్జాలో ఎదూలా ఆలయం, గ్రేట్ బాల్కోట్ మరియు పవిత్ర సెనోట్ వంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇవి మాయా ప్రజల జీవన విధానం, విశ్వాసాలను ప్రతిబింబిస్తాయి. 1988 యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించబడిన చిచెన్ ఇట్జా నేడు ప్రపంచంలో 7 అద్భుతాల్లో ఒకటిగా నిలిచింది. ఏడవ చరిత్ర గురించి తెలుసుకుందాం. మాచు పిచ్చు చరిత్ర. ప్రపంచ చరిత్రలో అద్భుతాలుగా నిలిచిన ప్రదేశాలు మాచు పిచ్చు పేరు మరియు మెక్సికో పేరు దేశంలో ఆండీస్ పర్వతాల మధ్య దాగి ఉన్న మాచు పిచ్చు ఇంకా నాగరికత యొక్క మహావారసత్వం. 15వ శతాబ్దంలో ఇస్కా సామ్రాజ్యం నిర్మించిన ఈ రాతి నగరం నేటికీ తన రహస్యాలతో మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. సూర్యదేవునికి అంకితమైన ఆలయాలు, ఖచ్చిత రాతి నిర్మాణం ఇక్కడ శాస్త్రీయ నైపుణ్యానికి సాక్ష్యం. ఇక మెక్సికో మాయా ఆర్కిటెక్ట్ నాగరికతకు గుండె. చిచెన్ ఇట్జా వంటి పిరమిడ్ ఖగోళ విజ్ఞానంతో రూపుదిద్దుకున్న అద్భుతాలు. ఈ రెండు ప్రదేశాలు మనకు ఒకే సందేశం ఇస్తాయి. మనిషి సృజనాత్మకత, సంస్కృతి, చరిత్ర కాలాన్ని దాటినా నిలిచే శక్తి. ఇవి కేవలం ప్రదేశాలు కావు, మన గతానికి జీవవంతమైన స్ఫూర్తులు.
Hello guys, thanks for watching. ఈ వీడియో ఎంతవరకు చూసిరంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. ఈ వీడియోని నేనే ఓన్గా క్రియేట్ చేశాను, నా వాయిస్ ఓవర్ ఇస్తూ ఏఐ వీడియోస్తో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇష్కివాల్.